గాయకులకు, మేధావులకు అందరికీ కూడా కళాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ప్రకృతి విధ్వంస జీవన విధానం సాంస్కృతిక చైతన్యం అనే ఇంత చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సాంస్కృతిక శాఖ సంచాలకులు మామిడి హరికృష్ణ గారికి గట్టిగా చప్పట్లు కొట్టుకోవాలి. వెన్నెలక్క కూడా గట్టిగా చప్పట్లు కొట్టుకోవాలి. అందరికంటే ముఖ్యంగా జూపల్లి గారికి ఇంకా గట్టిగా కొట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నది మామూలు విషయం కాదు. జయరాజ్ అన్న ఎంత చక్కగా చెప్పిండంటే అరటిపండు వలిసి నోట్లో పెట్టినట్టుగా ఒక గ్లాస్ పెట్టుకోమని చెప్పిండు, ఒక ఏమంటారు ప్లేట్ పెట్టుకోమని చెప్పిండు, ఒక బస్తా పెట్టుకోమని చెప్పిండు. అట్లా మారితే ఒక 2 సంవత్సరాల కాలం లోపల తెలంగాణ కాదు దేశమే సస్యశ్యామలం అయిపోతుంది. దానికి స్పందిస్తూ నేనే ముందు వరుసలో దాన్ని మాట్లాడని చెప్పినటువంటి జూపల్లన్నకు సల్యూట్ సల్యూట్ చెప్తా ఉన్నాను. అదేవిధంగా చాలా ఘోరమైన విధ్వంసం జరగబోతుంది అని చెప్పినటువంటి పాశం యాదగిరి గారి మాటలు మీరు విన్నారో లేదో కానీ అక్కడ ఉన్నటువంటి సముద్ర జలాలు ముందుకు వస్తూ ఉన్నాయి. కొద్ది రోజుల లోపల మనకు విశాఖపట్నం ఉండకపోవచ్చు, కొద్ది రోజులలో మన బాంబే ఉండకపోవచ్చు, కొద్ది రోజులలో 10 కిలోమీటర్ల వైపు లోపలికి వచ్చిన తను వస్తుందని చెప్పినట్టు దాన్ని తస్మత్ జాగ్రత్తగా తీసుకోవాల్సిన అవసరం మన యువత లోపల ఉంది. ఇప్పుడు సిగరెట్కు, డ్రగ్స్కు, ముఖ్యంగా మన మంత్రి గారు ఈ ఆన్లైన్ గేమ్స్ చాలా ఘోరంగా అయినాయి. వాటి మార్పు తెచ్చే దిశగా ఈ సంస్కృతి కళాకారుల చేత తగు ప్రదర్శనలు ఇప్పించేసేసి ప్రజల లోపల చైతన్యం తీసుకొచ్చే విధంగా మీరు సూచనలు ఇస్తారని కోరుకుంటూ, this is my humble request sir. ఇప్పటివరకు ఎవరైతే లొల్లి చేసిండ్రో వాళ్ళు లొల్లి చేసింది మనల్ని ఏదో అవమానపరచడానికి కాదు, వాళ్ళ కడుపు కోతను మనం ముందుంచింది సార్, అది మాత్రం తెలుసుకోవాలా. మేము గత 10 సంవత్సరాలుగా కొట్లాడుతూ ఉన్నాము. టీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా మమ్మల్ని దగ్గరకు రాలేదని, ప్రజాప్రభుత్వం, సోనియమ్మ ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం మనకు చేయూతనిస్తుంది, న్యాయం చేస్తుందన్నటువంటి గంట పరంగా మాకు ఆశ వ్యక్తం చేస్తున్నాం అన్నయ్య. ఒక 720 మంది కళాకారుల లిస్టు సీఎం కేసు మేము పంపించడం జరిగింది. దయచేసి మంత్రి గారు దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్లీజ్ దయచేసి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటూ, ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్య చంద్రులం.
ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం.
ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం.
ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం.
జోల పాట పాడి అమ్మ పాట నేర్పెనా,
జోలపాటి పాడి అమ్మ పాట నేర్పినా,
ఊయలలో ఊపి నిన్ను ఊరడించెనా.
ఊయలలో ఊరడించిన.
అమ్మ రుణం తీర్చ శక్తి లేకపోయినా.
అమ్మ రుణం తీర్చ శక్తి లేకపోయినా.
నా రచనే అమ్మ పాట రుణం తీర్చునా.
ప్రజల కొరకు పాటుపడే
కళాకారులం.
పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్య చంద్రులం.
Thank you. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు thank you sir. నమస్తే.